మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చాలా అద్భుతమైన సత్యాన్ని మీరు తెలుసుకోబోతున్నారు ఈ యూనివర్స్ మెసేజ్లో. My dear friends, మీరు ఈ అనంతమైన విశ్వంలో మనకంటూ ఒక స్థానం ఉంది తెలుసుకోండి. ఈ అనంతమైన విశ్వంలో మనకంటూ ఒక స్థానం ఉంది. అది మనం ఎలా నిర్మించుకుంటాము అనేది కేవలం మన ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుంది అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. నీవు ఏదైతే ఆలోచిస్తావో అదే అవుతావని విశ్వం చెప్తుంది మిత్రులారా. అది కేవలం మాట కాదండి, విశ్వ నియమం my dear friends. ఇది కేవలం మాట కాదండి, ఇది విశ్వ నియమం my dear friends. మీ యొక్క మనసు ఒక అయస్కాంతం లాంటిదని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మనసు ఒక అయస్కాంతం లాంటిదని గుర్తుపెట్టుకోండి. మీరు ఏది ఎక్కువగా ఆలోచిస్తారో దాన్నే మీ జీవితంలోకి ఆకర్షిస్తారండి. అందుకోసాన్ని మీరు మంచి మాత్రమే ఆలోచించినప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. My dear friends, మీ ఆలోచనలకు శక్తి ఉంటుందండి. దానినే ఆకర్షణ సిద్ధాంతం అంటారు, అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అని కూడా పిలుస్తారు. My dear friends, విశ్వం మన మాటలను వినదండి, మన యొక్క ప్రకంపనలను, వైబ్రేషన్ను గ్రహిస్తుంది అంతే. My dear friends, మన యొక్క మాటలను వినదు, మన ప్రకంపనలను గ్రహిస్తుంది. మీరు భయంలో ఉంటే మరిన్ని భయానక పరిస్థితులను, నమ్మకంతో ఉంటే మరిన్ని విజయాలను విశ్వం మీకు అందిస్తుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి my dear friend. Positive versus negative అంటే మన మెదడులో రోజుకు వేల ఆలోచనలు వస్తాయండి. రోజుకు మన మెదడులో 60,000 ఆలోచనలు వస్తాయంటే my dear friends. అందులో ఏవి ఎక్కువగా ఉన్నాయో మీరు గమనించండి. నేను చేయలేను అనే ఒక ఆలోచన మీ విజయానికి గోడలా మారుతుందనే సత్యాన్ని తెలుసుకోండి. నేను విజేతను అనే ఆలోచన ఆ యొక్క గోడలను కూల్చేస్తుందండి. ఎస్ my dear friends, నేను చేయలేను అనే ఒక నెగటివ్ ఆలోచన మీ విజయానికి ఒక గోడలా మారుతుంది. కానీ నేను విజేతను, నేను చేయగలను అనే ఒక ఆలోచన ఆ గోడలను కూల్చేస్తుందండి. My dear friends, విజేత మనస్తత్వాన్ని అలవర్చుకోండి. విజేతలు ఎలా ఉంటారు, విజేతలుగా ఉండడానికి వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళ పనులు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆచరణ విధానం ఎలా ఉంటుంది, వాళ్ళని చూసి నేర్చుకోండి my dear friend. My dear friends, విజేతలు ఎప్పుడు కూడా లేని దాని గురించి ఏడవరండి. విజేతలు ఎప్పుడు కూడా లేని దాని గురించి ఏడవరు, దాని పట్ల కృతజ్ఞతతో ఉంటారు. కృతజ్ఞత అనేది విశ్వానికి మనం పంపే అతిపెద్ద సానుకూల సంకేతం తెలుసుకోండి my dear friend. దాని పట్ల వాళ్ళకి లేని దానిపైన కూడా కృతజ్ఞతతో ఉంటారంట my dear friend. అదే విశ్వానికి వాళ్ళు పంపే సానుకూల సంకేతం అంట my dear friends. Okay, ఆ మీరు పంపే సంకేతం ఏదైతే ఉందో అదే సంకల్ప బలంగా మారి విశ్వం మీకు ఇవ్వడానికి, విశ్వం మీకు మంచి చేయడానికి పనులు మొదలు పెడుతుందంట my dear friend. ముందే మీరు గెలిచినట్టు ఊహించుకోండి, అప్పుడే విశ్వం మీకు ఇస్తుంది. అంటే విజువలైజేషన్ చేయండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ప్రపంచం మిమ్మల్ని గుర్తించక ముందే మీ మనసు మిమ్మల్ని విజేతగా గుర్తించాలని గుర్తుంచుకోండి. ప్రపంచం మిమ్మల్ని విజేతగా గుర్తించక ముందే మీ యొక్క మనసు మిమ్మల్ని విజేతగా గుర్తించాలి. అంటే my dear friends, మీరు ఓటమిని ఒప్పుకోకుండా, ఒకవేళ ఓటమి వచ్చినా కూడా నాకు ఈ ఓటమి నాకు ఏదో నేర్పించడానికి వచ్చింది, thank you universe, నాకు ఈ ఓటమి ఇచ్చినందుకు thank you, కానీ నాకు తెలుసు నువ్వంతా నాకు మంచి చేస్తావని నమ్మకంతో ఉండండి. మీకు విజయం సాధిస్తుందని నమ్మకం ఉండండి. My dear friends, విజేతలకు ఎప్పుడు కూడా ఓటమి అనేది ముగింపు కాదన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలండి. విజేతలకు ఓటమి వచ్చినా వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేసి విజయం సాధిస్తారండి. అది వాళ్ళకు వచ్చిన ఓటమి ఏదైతే ఉందో దానిని ఒక పాఠంలా భావిస్తారు my dear friends. మీరు కూడా విజయం రావాలి అంటే మీరు కూడా దానిని ఒక పాఠంలా భావించండి.
My dear friends, విశ్వం మిమ్మల్ని పరీక్షించడానికి అడ్డంకులను పంపిస్తుందండి. అంటే మీ ఆలోచనలను బట్టి అడ్డంకులను మీకు వస్తాయండి. ఆ పరీక్షలో మీ ఆలోచన స్థిరంగా ఉంటే విజయం మీదే అవుతుందనే సత్యాన్ని తెలుసుకోండి. My dear friends, విశ్వం మనకు సంకేతాలు ఇస్తుందండి. మీరు విశ్వం సంకేతాలను గమనించినప్పుడు, మీరు ఒక లక్ష్యం వైపు ప్రయాణిస్తున్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలను ఇస్తుందని గమనించండి, గుర్తించండి. సరైన వ్యక్తులను మీరు కలుస్తారండి. అకస్మాత్తుగా మీకు కొత్త అవకాశాలు మీ దగ్గరికి రావచ్చండి. ఇవన్నీ కూడా విశ్వం మీకు ఇస్తున్న మద్దతు అని తెలుసుకోండి my dear friend. మీ యొక్క కర్మను ఆలోచించి, మీ యొక్క కర్మను మీరు ఆలోచించి బాధపడకండి. మీరు మంచి ఆలోచన మాత్రమే చేయండి. మీ యొక్క ఆలోచన మంచి ఆలోచన మంచి కర్మకు దారితీస్తే, మీ యొక్క నెగటివ్ ఆలోచన నెగటివ్ కర్మకు దారితీస్తుంది. అందువలన my dear friends, మీరు ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు చేయండి, మంచి కర్మలనే ఆస్వాదించండి మీ జీవితంలోకి. My dear friends, మీరు ఇతరుల విజయాన్ని కోరుకుంటున్నప్పుడు మీ విజయ మార్గం సుగమం అవుతుంది అనే నమ్మకాన్ని మీరు ఎరగండి. My dear friends, మీరు ఇతరుల విజయాన్ని మీరు కోరుకుంటే విశ్వం అది నచ్చి మెచ్చి మిమ్మల్ని కూడా ఆ విజయ మార్గంలో నడిపించేలా చేస్తుందంట my dear friends. ఎందుకంటే విశ్వం దృష్టిలో మనం అందరం ఒకటే my dear friends. విశ్వం దృష్టిలో మనం అందరం ఒకటేనండి. ఈ క్షణం నుండి మీ ఆలోచనలను గమనించండి. ఈ క్షణం నుండి మీ యొక్క ఆలోచనలను గమనించడం మొదలుపెట్టండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మీరు ఈ విశ్వంలో ఒక అద్భుతాన్ని గుర్తించండి my dear friends. మీరు ఓ విశ్వమా, నన్ను విజేతగా మార్చినందుకు ధన్యవాదాలని చెప్పండి. నా ఆలోచనలు పవిత్రంగా శక్తివంతంగా ఉన్నందుకు ధన్యవాదాలు విశ్వమా అని ప్రతిరోజు చెప్పుకోండి. My dear friends, ఈరోజు మీరు ఒక ప్రతిజ్ఞ చేసుకోండి. మీరు సక్సెస్ కావాలంటే, మీ యొక్క ఆలోచనలు విజయవంతంగా సాగాలి అంటే మీకు మీరే ఒక ప్రతిజ్ఞ చేసుకోండి. ఆ ప్రతిజ్ఞ ఎలా ఉండాలి అంటే, నేను సానుకూలంగా ఆలోచిస్తాను, నేను సానుకూలంగా ఆలోచిస్తాను, నా కలల వైపు ధైర్యంగా నేను అడుగులు వేస్తాను, నేను విజేతను, నేను విజేతను, నేను విజేతను ఇలా అనుకోండి my dear friends. ఖచ్చితంగా మీకు విజయం వరిస్తుందండి. విశ్వం మీ నమ్మకాన్ని మెచ్చి మీకు మంచి రోజులు వచ్చేలా చేస్తుంది my dear friends. అలాగే మిత్రులారా, నీ యొక్క ఆలోచనలే నిన్ను విజేతను చేస్తాయనే సత్యాన్ని కూడా మీరు తెలుసుకోండి మిత్రులారా. అవును my dear friends, మీ యొక్క ఆలోచనలే మిమ్మల్ని విజేతలను చేస్తాయండి. మీ మనసులో మీరు ఏమైతే ఆలోచిస్తున్నారో అదే మీ భవిష్యత్తును రూపొందిస్తుందని పదే పదే చెప్తున్నా my dear friends. మీరు ఏమి కలలు కంటారో యూనివర్స్ అది మీకు ఇస్తుందని నమ్మండి. కానీ మళ్ళీ my dear friends, మీ యొక్క ఆలోచనలు పాజిటివ్గా ఉంటేనే విశ్వం మీకు అవే ఆలోచనలు ఇస్తుందండి. ఒక్కసారి ఆలోచించండి, మీరు పేదవాడిగా ఆలోచిస్తున్నారా లేక ధనవంతుల్లాగా ఆలోచిస్తున్నారా? ఇది మీ బ్యాంకు బ్యాలెన్స్తో సంబంధం లేదు my dear friends, ఇది మీ మైండ్ సెట్తో సంబంధం ఉంది అండి. గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు నాకు కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయంటే మరిన్ని కష్టాలను మీరు ఆహ్వానిస్తున్నట్టే లెక్క my dear friends. మీరు కష్టాలు ఉన్నా కూడా నాకు అంతా మంచి జరుగుతుంది అనుకోండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు ఏదో రూపకంగా, ఏదో సంకేతం ద్వారా, ఏదో సందేశం ద్వారా ఎవరినో ఒక వ్యక్తులు మీ కష్టాల నుంచి బయటకు పడడానికి విశ్వం మీకు సహాయం చేస్తుంది my dear friend.
ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న బాలుడు ఉండేవాడు my friends. ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. ఆ బాలుడు ప్రతిరోజు నేను లక్షాధికారిని అవుతాను అని ఆలోచిస్తూ పెరిగాడంట my friend. నేను లక్షాధికారిని అవుతాను అని ఆలోచిస్తూ పెరిగాడండి. ఇవాళ అతను మల్టీ కరోడ్పతి అంటే మీరు ఎవరైనా నమ్ముతారా? ఎందుకంటే అతను చిన్నప్పటి నుండి అతని ఆలోచనలన్నీ కూడా లక్షాధికారిని అవుతానని ఉందండి. అంటే ఆయనకు పాజిటివ్ ఆలోచనలు లేవండి. అలాగే my friends, మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి. మీరు డబ్బు పరంగా ఇబ్బంది పడితే నా దగ్గర చాలా డబ్బు ఉందని అనుకోండి my friends. పాజిటివ్గా అనుకోండి, నటించండి, ఖచ్చితంగా నిజమవుతుందని నమ్మండి. మీరు సినిమా ఫీల్డ్లో చూడండి, సినిమా యాక్టర్లు అంతా కూడా నటిస్తారు కదండి. అలాగే my friends, వాళ్ళు నటించడం ద్వారా డబ్బులు వస్తాయి. అలాగే మీరు నటిస్తే మీకు డబ్బులు ఇస్తానని విశ్వం చెప్తుంది my friend. Okay, మీరు ఎంత కష్టాలు ఉన్నా కూడా ఓకే మీరు నటించడం నేర్చుకోండి my friend. మీ ఆలోచనలకు చాలా శక్తి ఉందని గమనించండి. అది యూనివర్స్ మీ యొక్క రహస్యాన్ని గుర్తించండి my friend. మీ ఆలోచనలకు చాలా శక్తి ఉందని గ్రహించండి. అది యూనివర్స్ యొక్క శక్తి అని కూడా, రహస్యం అని కూడా మీరు గుర్తించండి my dear friends. My dear friends, మీకు ఏదైతే కావాలో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో my dear friends, మీరు మీ యొక్క శరీరం ఒక రేడియో స్టేషన్ లాంటిదని గుర్తించండి. మీ యొక్క శరీరం ఒక రేడియో స్టేషన్ లాంటిదండి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఫ్రీక్వెన్సీలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే మీకు యూనివర్స్ అదే ఫ్రీక్వెన్సీ మీకు ఇస్తుంది, పంపుతుందండి. గుర్తుపెట్టుకోండి my dear friend. మీరు రేడియోలో ఒక మంచి పాట కావాలి అని మీరు అనుకుంటున్నప్పుడు, మీరు వింటున్న పాట మంచిగా లేదని మీరు అనుకుంటున్నప్పుడు మీరు ట్యూన్ చేంజ్ చేసుకోవాలి. అలాగే మీ జీవితం కష్టాలమయంలో ఉన్నట్టు మీరు అనుకుంటే మీ ఆలోచన విధానం చేంజ్ చేస్తే సరిపోతుందండి, మీకు మంచి అవుతుంది my dear friends. నేను విఫలమవుతానని ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు విఫలమవుతారండి. అలాంటివి మీకు ఎదురవుతాయి. కానీ my dear friends, నేను సక్సెస్ఫుల్గా ఉంటాను, నేను మంచి ఆలోచిస్తాను అని ఆలోచించండి. ఖచ్చితంగా మీకు విశ్వం సహకరిస్తుందండి. మంచి వైపు మీకు తలుపులు తెరుస్తుంది my dear friend. అలాగే మనకు బాబా రామ్దేవ్ గారు చెప్పినట్లు మనసు మారితే లైఫ్ మారుతుందంటాడండి. బాబా రామ్దేవ్ గారు మనసు మారితే లైఫ్ మారుతుందని చెప్తాడు my dear friend. అలాగే సైన్స్ కూడా ఇది ప్రూవ్ చేస్తుందండి. సైన్స్ కూడా ఇది ప్రూవ్ చేస్తుంది. న్యూరో సైన్స్ ప్రకారం మన యొక్క ఆలోచనలు, మెదడు న్యూరాన్స్ మారుతాయని గుర్తుపెట్టుకోండి my dear friend. Neuro science ప్రకారం మన యొక్క ఆలోచనల ద్వారానే మన మెదడు న్యూరాన్స్ మారుతాయంట my dear friend. అలాగే మీరు పాజిటివ్ థాట్స్తో మెదడుని రివైర్ చేయండి, రివైర్ అవుతుందని గుర్తించండి. పాజిటివ్ థాట్స్తో మీ యొక్క మెదడు రివైర్ అవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friend. ఉదాహరణకు మీకు టెస్లా CEO తెలుసా, Elon Musk. Tesla CEO Elon Musk తెలుసు కదా my dear friend, మీ అందరికీ తెలుసుగా. అతను స్పేస్ ఎక్స్ రాకెట్ తయారు చేసినప్పుడు అది సక్సెస్ కావాలని ఆయన ఎంత విజువలైజేషన్ చేశాడు, ప్రతిరోజు ఆలోచించేవాడు my dear friend. Space X చాలాసార్లు ఫెయిల్ అయింది కదా, లాస్ట్ ప్రయత్నంలో ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందని ఆయన తను విజువలైజేషన్ చేసుకున్నాడు. ప్రతిరోజు దాని గురించి పాజిటివ్గా ఆలోచించాడు. లాస్ట్ ఫైనల్గా అతనికి ఫలితం దక్కింది my dear friend. అలాగే మార్స్కి ప్రయాణాలు మీరు కూడా అలాగే చేయగలరండి. మీరు కూడా అలాగే విశ్వానికి సంకేతాలు పంపించండి.
My dear friend, visualisation చేయండి, విజువలైజేషన్ ప్రాక్టీస్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్న విధానంలో మీరు ఎదుగుతారండి. My dear friends, మీరు అనుకున్నది సాధించాలంటే ముందుగా మీరు విజువలైజేషన్ టెక్నిక్ నేర్చుకోండి. విజువలైజేషన్ ఎలా చేయాలి, ఎలా చేస్తాం, మీరు ఏదైనా తెలుసుకోవచ్చు. My dear friend, ఈ భూప్రపంచంలో మనిషి తలుచుకుంటే కానిది ఏమీ లేదన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. My dear friends, నా లైఫ్ చాలా బ్యాడ్గా ఉంది అని ఆలోచిస్తే మీ లైఫ్ ఎప్పుడు బ్యాడ్గానే ఉంటుందండి. కానీ నా లైఫ్ ఎప్పుడు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో మీ లైఫ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుందండి. My dear friends, మీ యొక్క నెగటివ్ థాట్స్, మీరు ఆలోచించే మీ యొక్క ఆలోచనలు, మీ నెగటివ్ ఆలోచనలు మీ యొక్క ఎనర్జీని తినేస్తాయి, అంటే కిల్ చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friend, step by step method అనేది అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. రోజు మార్నింగ్ జర్నల్ రాయండి, పాజిటివ్ ఆలోచనలు రాయండి. My dear friends, ఈరోజు నేను ఏమి ఆలోచిస్తున్నాను అని రిఫ్లెక్ట్ చేయండి. మీరు నెగటివ్ ఆలోచిస్తే దాని ప్లేస్లో పాజిటివ్ ఆలోచించడం నేర్చుకోండి. నేను విఫలమవుతున్నాను అంటే ఇది నా లెసన్ అని నేను గ్రో చేస్తున్నాను అనుకోండి. విజువలైజేషన్ చేయండి. My dear friend, రోజు 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీ యొక్క సక్సెస్ను చూడండి. మీ యొక్క డబ్బు, మీకు డబ్బు వచ్చినట్టు, ఆ డబ్బు ప్రేమలో మీరు ఉన్నట్టు, మీకు చాలా హ్యాపీనెస్ వస్తున్నట్టు అఫర్మేషన్ చేయండి. నేను విజేతను, యూనివర్స్ నాకు సపోర్ట్ చేస్తుంది అని నమ్మండి. My dear friends, 21 రోజులు రిపీట్ చేయండి ఇలా. నేను యూనివర్స్ నాకు సపోర్ట్ చేస్తుంది, నేను విజేతను, నాకు చాలా డబ్బు ఉంది అని ఒక 21 డేస్ రిపీట్ చేయండి. My dear friends, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో ఇది వర్క్ చేస్తుందని నమ్మండి. మీరు కమ్యూనిటీ పెంచుకోవాలన్నా కూడా, మీ బిజినెస్లో మీరు సక్సెస్ అవ్వాలన్నా కూడా, మీరు నెట్వర్క్ మార్కెటింగ్ లాంటి కంపెనీలో చేస్తున్నా కూడా ఇది మీకు వర్క్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు నా టీం గ్రో అవుతుందని పాజిటివ్గా విజువలైజేషన్ చేయండి. నా టీం గ్రో అవుతుంది, నా టీం గ్రో అవుతుంది అని ప్రతిరోజు విశ్వానికి thank చెప్పండి. మీరు అలా ఆలోచిస్తే మీ టీం గ్రో అవుతుందండి. Robert Kiyosaki rich dad poor డాడ్లో చెప్పాడు కదా, ధనవంతులు మైండ్ సెట్తో ధనం సంపాదిస్తారని, ధనవంతులు వాళ్ళ యొక్క మైండ్ సెట్తో ధనం సంపాదిస్తారు అని Robert Kiyosaki rich dad poor డాడ్లో చెప్పాడు కదండి. My dear friends, real life transformation ఎలా ఉండాలంటే కాల్ టు యాక్షన్లో ఉండాలండి. రియల్ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ దీన్ని అంటారండి. మీ యొక్క స్టోరీ, మీరు చెన్నైలో ఉంటూ తెలుగు స్పీచ్లు చేస్తే మీ ఆలోచనలకు మీరు యూట్యూబ్ ఛానల్ను 1 మిలియన్ సబ్స్క్రైబ్ చేయగలరు. My dear friends, మీరు వేరే స్టేట్లో ఉండి కూడా మీరు తెలుగులో స్పీచ్ ఇచ్చి మీరు ఒక మోటివేషన్ వీడియో చేస్తే మీరు చెన్నైలో ఉన్నా కూడా దానికి 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ రావచ్చండి. మీ వీడియోల్ని చూడొచ్చు. మీరు ఎక్కడ ఉన్నారని కాదండి, మీరు ఎక్కడ ఉన్నారు, జనాలకు ఉపయోగపడేలా మీరు ఏం చెప్పారని మాత్రమే విశ్వం మీకు చూస్తుందండి. దాని ద్వారా మాత్రమే మీకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా రాగలరు. My dear friend, మీరు యూనివర్స్ మీ యొక్క థాట్స్ని యూనివర్స్కి అప్పగించండి. నేను వీడియో చేశాను, వీడియోలో నాకు చాలా వ్యూస్ వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, నా వీడియో 10 మందికి మంచి చేస్తుంది, నా వీడియో వైరల్ అవుతుందని పాజిటివ్గా ఉండండి my dear friend. అలాగే భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడండి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, నీ యొక్క మనస్సు అలాగే మిత్రులారా, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు నీ యొక్క మనసు నీ ఫ్రెండ్ అని చెప్పాడండి. నీ యొక్క మనసు నీ యొక్క ఫ్రెండ్, అలాగే నీ యొక్క ఎనిమీ కూడా అని చెప్పాడండి. నీ యొక్క ఎనిమీ కూడా అని చెప్పాడండి. My dear friend, దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకోవాలండి. దాన్నే కాల్ టు యాక్షన్ అంటండి. కాల్ టు యాక్షన్ అంటారు. My dear friend, ఈ రోజు నుంచి మీ ఫోన్లో రిమైండర్ పెట్టండి. నా థాట్స్ నన్ను విన్నర్ చేస్తాయి, నా థాట్స్ నన్ను విన్నర్ చేస్తాయి అని 30 రోజులు త్వరగా మీ లైఫ్ చేంజ్ అయ్యేది మీరు ఆ ఎనర్జీని చూడండి, విజువలైజేషన్ చేయండి. My dear friends, మీకు I energy మ్యూజిక్తో ఆడియన్స్తో రిపీట్ చేయండి. I energy మ్యూజిక్తో మీరు రిపీట్ చేయండి. My dear friend, మీ యొక్క ఆలోచనలే మిమ్మల్ని విజేత చేస్తాయని నమ్మండి. మీ యొక్క ఆలోచనలే మిమ్మల్ని విజేతలను చేస్తాయని నమ్మండి. My dear friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ ఆలోచనలు మారితే మీ జీవితం మారుతుందనే సత్యాన్ని మీరు తెలుసుకొని మీరు కూడా విజయవంతం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. My dear friends, మీరు అనుకున్నది ప్రతిదీ సాధించడానికి ఆ విశ్వం మీకు సపోర్ట్గా ఉండాలని, ఆ విశ్వం మీకు అలాంటి శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, ధన్యవాదాలు.